ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా అనుదినము ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మాటలో శక్తి ఉన్నది, దేవుని మాటలో ప్రభావం ఉన్నది, దేవుని మాటలో ధైర్యం ఉన్నది, దేవుని మాటలో మరి ఆదరణ ఉన్నది. కనుక అనుదినము ఆయన వాక్కు ద్వారా మనలను ధైర్యపరుస్తూ ఉన్నాడు. మనలను దీవించాలని, మనలను బలపరచాలని ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉండగా మన పరిశుద్ధ గ్రంథములను తెరిచి కీర్తనలు మూడవ అధ్యాయము ఐదు ఆరు వచనములను చదువుకుందాం. యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేల్కొంటిని. పదివేల మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అవును ప్రియ సహోదరి సహోదరుడా, యెహోవాను మనము ఆధారము చేసుకొని ఉన్నప్పుడు మనము భయపడవలసిన అవసరం లేదు. ఏ పరిస్థితులను బట్టి కూడా మనము చింతించవలసిన అవసరం లేదు. అవును, ఈ లోకంలో నీవు దేనిని ఆధారం చేసుకుంటూ ఉన్నావు? ఎవరిని ఆధారం చేసుకుంటూ ఉన్నావు? అవును, ఈ లోకంలో ఎవరిని ఆధారం చేసుకున్నా నీకు భయమే, నీకు దిగులే, నీకు ఆందోళనే. అవును ప్రియ దేవుని బిడలారా, ఎవరైతే యెహోవాను ఆధారం చేసుకుంటారో, ఆయన పైన మరి నమ్మిక ఉంచి, అవును ఆయన యందు విశ్వసించి, అవును ప్రియ దేవుని బిడలారా, ఆయన పైన ఆనుకుంటారో వారు పండుకొని నిద్రపోయి మేల్కొనేవారుగా ఉంటారు. ఎంతోమంది అవును నిద్రపోయి మేల్కొనే అనుభవంలో అవును ఎన్నో విపత్తులు జరుగుతూ ఉన్నాయి. ప్రియ సహోదరి సహోదరుడా, పదివేల మంది దండెత్తి మరి వచ్చినప్పటికీ కూడా నేను భయపడను అని భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాలము నీ దేవుని నీవు ఆధారం చేసుకున్నప్పుడు నీ పరిస్థితులు ఏమైనప్పటికీ కూడా, ఎలాంటి దుఃఖకరమైన పరిస్థితుల్లో నీవు ఉన్నప్పటికీ కూడా, ఎలాంటి ఆదరణ లేని నెమ్మది లేని పరిస్థితిలో నీవు ఉన్నప్పటికీ కూడా నీ ప్రభువుని ఆధారం చేసుకో. ఆయన గొప్ప దేవుడు. ఆయన నీ కొరకు ప్రాణం పెట్టి తన రక్తమంతయు కూడా నీ కొరకు చిందించిన దేవుడు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఆయన సర్వ సృష్టికర్త అయిన దేవుడు. ఆయన నోటి మాటతో సర్వ సృష్టిని కలుగు చేసిన దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, ఆయనకు అసాధ్యమైనది ఈ లోకములో ఏది కూడా లేదు. ఆయన సమస్తము చేయగలిగిన దేవుడు. ఎవరైతే ఆయన ఆధారం చేసుకుంటారో వారి జీవితాల్లో ఆయన చేయలేని అద్భుతం అంటూ ఏది కూడా లేదు. ఆయన సమస్తమును కూడా చేయగలిగిన సమర్థుడు. ఆనాడు ఫరో సైన్యము తరుముతూ ఉండగా, అవును, వారిను వారు ఇశ్రాయేలు ప్రజలు యెహోవాను ఆధారం చేసుకున్నారు. కనుక ఆయన అంటున్నాడు కదా, నేడు చూస్తున్న ఈ ఐగుప్తీలను ఇక మీరు చూడరు అని వారు ముందుకి కొనసాగారు. ఆ తరువాత ఎర్ర సముద్రమును పాయలు చేసి పొడి నేల మీద, సముద్రము మధ్యలో ఆరిన నేల మీద తన ప్రజలను సురక్షితముగా ఒడ్డుకు చేర్చిన దేవుడు. ఈ ఉదయకాలం నీకు కూడా మోయలేని అనుభవాలు, ఎవరు విడిపించలేని అనుభవాలు, అన్ని ద్వారాలు మూయబడిన అనుభవాలు, కొన్నిసార్లు మరి మన యొక్క జీవితాలలో వెనక ఫరో సైన్యం, ముందు ఎర్ర సముద్రము వలె మన జీవితంలో కూడా ఎటు చూసినా కూడా కలవరం, భయం, ఆందోళన, అటువంటి అనుభవములో ఆయన వైపు చూడాలి. ఆకాశం వైపు నేను కన్నులెత్తి చూస్తా ఉన్నాను, నీ వలననే నాకు సహాయము, యెహోవా వలననే నాకు సహాయము దొరుకును, ఆయన భూమి ఆకాశములను సృష్టించిన దేవుడు అని కీర్తనలు ఇరవై నూట ఇరవై ఒకటిలో సెలవిచ్చిన రీతిగా ఈ రోజున యెహోవా నాకు ఆధారము, నేను నిద్రపోయి పండుకొని మేల్కొందును. అవును, నీవు మేల్కొలిపే దేవుడు, నీవు మేల్కొనే బిడ్డగా. అవును, మరి కృంగుదలలో, మత్తులో, మరి నిద్రమత్తులో, వేదనలో, బాధలో కృంగిపోయే అనుభవంలో ప్రభువు నిన్ను ఉంచడు, నిన్ను మేల్కొలిపే అనుభవంలో ఉంచుతాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, పదివేల మంది దండెత్తి మోహరించినా నేను భయపడను అంటూ ఉన్నాడు. అవును, ఇంకొక వాక్యం ఉంటుంది కదా తొంభై ఒకటో కీర్తనలో, మరి పదివేల మంది కూలిన అపాయము నా యొద్దకు రాదు, నీవు కన్నులారా చూస్తూ ఉండగా భక్తిహీనులకు ఆయన ప్రతిఫలం ఇచ్చే దేవుడు. ఈ ఉదయకాలము ఎవరిని ఆధారం చేసుకున్నావు? నీ ఉద్యోగమున, నీ కుటుంబమున, నీ బిడ్డలన? ఎవరిని ఆధారం చేసుకున్నా నీ తుది శ్వాస వరకు, అవును ప్రియ దేవుని బిడ్డలారా, వారు నీతో ఉండకపోవచ్చు, కానీ నీ జీవిత అంతము వరకు కూడా నీవు ప్రభువుని ఆధారం చేసుకున్నప్పుడు ఆయన నిన్ను ఆదరించే దేవుడు, విడిపించే దేవుడు, ధైర్యపరిచే దేవుడు, లేవనెత్తే దేవుడు. దేవుని వాక్యములో రాజులు అధికారులు నమ్ముకుంటే కంటే, మనుషులను నమ్ముకుంటే కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. ఆయన నీకు కలిగిన భయములన్నిటి నుంచి, నీకు కలిగిన సమస్త బాధల నుంచి, నీకు కలిగిన పరిస్థితుల నుంచి, నీకు కలిగిన సమస్త వ్యాధుల నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి, అనారోగ్య పరిస్థితుల నుంచి యెహోవా నిన్ను విడిపించే దేవుడు, నిన్ను స్వస్థపరిచే దేవుడు, నిన్ను బాగు చేసే దేవుడు. యెహోవా నాకు ఆధారము కనుక నేను భయపడను అని ఈ ఉదయకాలం దేవుని స్తుతించు. దేవునితో ఈ దినచర్యను, ఆయన వాక్యముతో అవును ఈ దినచర్యను ప్రారంభించు. తద్వారా ఆయన మెండైన కృప నీకు సమృద్ధిగా మరి ఆయన నీకు అనుగ్రహిస్తాడు. ఇట్టి మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, యెహోవాను ఆధారం చేసుకున్నప్పుడు తండ్రి మేము ఏ విషయంలో కూడా కృంగిపోని అవసరం లేదు, భయపడని అవసరం లేదు. మేము పండుకొని నిద్రపోయి మేల్కొనే వారంగా ఉంటాం. అవును ప్రభువా, మరి నాయన చీకటి ఉన్నాను మరలా ఉదయము వెలుగు. అవును ప్రభువా, ఆ అనుభవములో ఈ రోజున నీ బిడల జీవితంలో ఏ భయాందోళనకరమైన అనుభవాలు ఉన్నప్పటికీ మరలా వారు ఉదయమును చూస్తారు, వెలుగును చూస్తారు. యెహోవాను ఆధారం చేసుకున్నప్పుడు ఎన్నడూ నీ బిడలు సిగ్గునొందరు, ఎన్నడూ నీ బిడలు అవమానం పొందరు. పదివేల మంది దండెత్తి మోహరించిన అపాయము నీ బిడలో దరి చేరదు అని ఈ ఉదయకాలము నీ బిడలతో మాట్లాడిన దేవా, నాయనా ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ వారిని ధైర్యపరచండి, వారిని ఆదరించండి, వారిని లేవనెత్తండి, వారిని విడిపించండి. యెహోవా నాకు ఆధారము అని నీ బిడ్డలు ధైర్యముగా ఎలుగెత్తి నిన్ను స్తుతించే బిడ్డలుగా నీ బిడ్డలను ఆశీర్వదించమని, ఈ దినమంతటిలో వారి ప్రయాణాల్లో, వారి పనులలో, వారి మార్గ మధ్యలో నీ కృప తోడుగా ఉంచమని, వెన్నంటి ఉండి ఆవరించి భద్రపరిచి కాపాడమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.